హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Anuradha healthy kitchen. ఈరోజు మనం అందరూ బాగున్నారా? దేవుడి దయవల్ల అందరూ మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకున్నా. మేము బాగున్నాం దేవుడి దయవల్ల. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే చిట్టి పునుగులు పిల్లలు అయితే రెడీ చేయమన్నారు. మమ్మీ ఆకలి వేస్తుంది, పునుగులు రెడీ చేయమన్నారు, స్వీట్ కూడా చేయమన్నారు. కేసరి చేశాను, ఆనియన్స్ కూడా కట్ చేశాను, సన్నగా తరుక్కున్నాను. చట్నీ చూపించడం మర్చిపోయాను. వేడి వేడిగా ఈవినింగ్ పూట వర్షం పడుతుంటే పునుగులు చేసిస్తే పిల్లలు తింటారని, పిల్లలు అమ్మ ఆకలి అని అంటే ఎన్ని పనులు నా పక్కన పెట్టి వాళ్ళకి చేయడం మటుకు ఇంపార్టెంట్ అని నేను అనుకుంటా. వాళ్ళు ఏది అడిగినా సరే నేను అప్పటికప్పుడు రెడీ చేసి ఇచ్చేస్తాను. కేసరి స్వీట్ సింపుల్గా ఉంటుంది కాబట్టి చేసి ఇచ్చేసాను. ప్రతి ఒక్కరూ ఇంకోటి ఏంటంటే విషయం, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు కొట్టట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ కొట్టడం వల్ల, లైక్ చాలా విలువైంది. అందరికీ షేర్ చేయడం వల్ల షేర్ అవుతుంది, ఛానల్ కూడా ఫేమస్ అవుతుంది. మీరు చెప్పండి ఏ వీడియోలు చేస్తే బాగుంటుంది. నా కుకింగ్ ఛానల్ చేయాలంటే నేను ఒక్కదాన్నే ఇట్లా ఫోన్ పట్టుకొని షూట్ చేసి చేయలేకపోతున్నాను. పిల్లలు ఎవరు కూడా ఇంట్లో అంతగా హెల్ప్ చేయడానికి ఉండరు. ఒక్కదాన్నే కొంచెం ఇంట్లో పనుల వల్ల కుకింగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఏవైనా ఏవి కుదిరితే అవి పెడుతూ ఉంటా. ఏ వీడియోస్ చేస్తే, కామెడీ వీడియోస్ చేస్తే బాగుంటుందో సజెషన్ ఇవ్వండి, దాన్ని బట్టి ఫాలో అయ్యి ముందుకెళ్తాం. 200 సబ్స్క్రైబర్స్ అయితే ఇప్పుడు నా ఛానల్కి అయితే అవసరం అండి. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను అనుకోకుండా. అభిమానులు ఎవరైతే సబ్స్క్రైబర్స్, ఎవరైతే అభిమానులు ఉన్నారో ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా 200 నెంబర్ సబ్స్క్రైబర్స్ అయితే 1000 వాళ్ళు ఇచ్చిన టార్గెట్ పూర్తి అవుతుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ కొట్టేయండి.